మీరు చాలా రోజుల నుంచి కారు గుర్తును చూసిర్రు, కాంగ్రెస్ గుర్తును చూసిర్రు, కమలం గుర్తును చూసిర్రు. కానీ కత్తెర గుర్తుని మీరు ఫస్ట్ టైం చూస్తా ఉన్నారు కదా. అసలు ఏంది కత్తెర? ఈ కత్తెర ఏంది? అరే బచ్చే, నువ్వు ఆగురా బాబు. కరెంట్ ఉందిరా నాయన, జాగ్రత్త. ఇక్కడ ఇన్ని రోజులు మీరు చూసిర్రు కదా, మరి కత్తెర గుర్తు ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరిది కత్తెర గుర్తు? ఎందుకోసం వచ్చింది? ఏం అవసరం వచ్చింది అంటే క్లియర్ గా ఒకటే అమ్మా, గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఈ కత్తెర గుర్తు ఎందుకు వచ్చిందంటే, కాంగ్రెస్ పార్టీ ఎవరిది? కాంగ్రెస్ పార్టీ ఓ రెడ్డోళ్ళది, కారు పార్టీ ఏమో వెలమ దొరలది, కమలం పార్టీ ఏమో బాపురాలది. ఇక మన మైనార్టీలది, మన బీసీలది, మన ఎస్సీలది, మన ఎస్టీలది ఇగో ఈ పార్టీ తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఇది మనది, అవేమో వాళ్ళే. అంటే కాంగ్రెస్ పార్టీ కారు గుర్తు, కమలం గుర్తు కూడా మనకు కిరాయి ఇళ్ళవి, ఇదేమో మన సొంత ఇల్లు. అమ్మా, రెండు మూడు విషయాలు చెప్తా తల్లి, మీరు బాగా అర్థం చేసుకోండి. ఎందుకు రాజశేఖర్ మీద నిలబెట్టాల్సి వచ్చిందో తెలుసా? ఎందుకు ఆయన చేతికి కత్తెర ఇయ్యాల్సి వచ్చిందో తెలుసా? రెండు విషయాలు చెప్తా వినండి. మన బిడ్డలంతా సర్కారు బళ్ళలో చదువుతా ఉన్నారు కదా, సర్కారు బళ్ళలో చదువుతున్నటువంటి మన బిడ్డలు ఉన్నారు కదా, ఆ బిడ్డలకు, ఆడబిడ్డలు బాగినారా? ఆ బిడ్డలకు ఎదిగిన బిడ్డలు ఉంటారు మన బిడ్డలు, నా బిడ్డ లాంటి బిడ్డలు ఎదిగిన బిడ్డలు ఉంటారు. 10వ తరగతి 9వ తరగతిలో ఉంటే పాపం మెచ్యూర్డ్ అవుతారు పిల్లలు. వాళ్లకు శానిటరీ ప్యాడ్స్ వాళ్ళకి ఇయ్యమని చెప్పి 70 కోట్ల రూపాయలు వస్తే ఆ 70 కోట్ల రూపాయలకు 70 కోట్ల రూపాయలు మింగిరు వీళ్ళు. మన ఆడబిడ్డల సొమ్మును ఈ కారు గుర్తు ఈ కాంగ్రెస్ వాళ్ళు కలిసి 70 కోట్ల రూపాయలు మింగిరు. మన ఆడబిడ్డలకు బాత్రూమ్ కట్టియండి అని చెప్పి పైసలు ఇస్తే అందులో 40 కోట్లు మింగిరు.
ఏ పైసలు తిన్నారో యాదకొస్తుంది అమ్మాయిలు? వీళ్ళు తిన్న పైసలు ఏంది? మన ఆడబిడ్డల పైసలమ్మా. మనందరికీ తెలుసు, మన ఇంట్లో తల్లులు ఉన్నారు, మన ఇంట్లో ఆడబిడ్డలు ఉన్నారు. వాళ్ళకు ప్రతి నెల సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల కోసం ఖర్చు పెట్టాల్సిన డబ్బు తిన్నటువంటి దొంగల ముఠ ఓ దిక్కు కాంగ్రెస్ పార్టీ, ఇంకో దిక్కు బీఆర్ఎస్ పార్టీ, ఇంకో బీజేపీ పార్టీ. ఇక వాళ్ళు వచ్చి చెప్తారు ఇక్కడికి వచ్చి. ఇక బీజేపీ ఆయన వచ్చేమో హిందూ ముస్లిం, హిందూ ముస్లిం ఒక్కటే. వర్గాల నుంచి పుట్టినటువంటి బిడ్డలుగా ఎందుకు ఊరుకుంటాం? ఇవాళ నేను అడుగుతా ఉన్నా, मुसलमान भाइयों बहनों, केसीआर ने क्या कहा 2014 में? अगर कांग्रेस का टीआरएस पार्टी को जिताए तो 4 महीने के अंदर ही 12% रिजर्वेशन अमल करता। ये केसीआर का वायदा है, मैं वायदा पे पक्का रहूंगा बोला। बोला नहीं बोला? क्या हुआ? हो गया? 4 महीने गुजर गया, 40 महीने गुजर गया, 4 साल भी गुजर गया, अभी 14 साल लगभग रह गया, अभी तक हुआ नहीं।
ఉండు, ఉండు, ఆయనతో ముచ్చట.
రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు?
ఉండమ్మా,
మనకు మళ్ళా 42% రిజర్వేషన్ ఇస్తా అని చెప్పిండు. ఏమైంది? ఏడాది పోయింది, 2 ఏళ్ళు పోయింది, ఇప్పటిదాకా 42% రిజర్వేషన్ లేదు. ఏది రాబోయే మా రిజర్వేషన్ అంటే దీని తొండలు వానికి ఇస్తాంటే వాని తొండలు వీనికి. తొండలు ఎక్కడ తొండగలరా? నాకు అర్థం కాదు. ఎవరికన్నా మీ అటు కేసీఆర్ కానీ ఇటు రేవంత్ రెడ్డి కానీ ఎవరికన్నా ఈ తీన్మార్ మల్లన్నతో డిబేట్ చేసే దమ్ముందా? ఈ కోరుట్ల చౌరస్తాల కూర్చున్నారు వస్తారు ఎవరన్నా? మీరు చేసింది ఏందో చూపిస్తా నేను. ఎవరన్నా వస్తారా? మా బిడ్డల సొమ్ము తినుకుంటా మా మీద పెత్తనం చేసేటువంటి మీ దొంగ పార్టీలను 2028 కల్లా ఇదే కోరుట్ల నడి చౌరస్తాలో కారు పార్టీని, కాంగ్రెస్ పార్టీని, అన్ని పార్టీలను ఖతం చేసి మన కత్తెర గుర్తును సోదరులారా, మాకు కావాల్సిందల్లా మా యువకుల బలం కావాలి, మా ఆడబిడ్డల దీర్ఘాయువు కావాలి, మా అన్నదమ్ముల ఆలోచన కావాలి. మేధావి వర్గం అంతా మా వైపు నిలబడి తీన్మార్ మల్లన్న, నువ్వు పో మల్లన్న, నువ్వు కొట్టాడు ఈ దొంగల సంగతి, వీళ్ళ సంగతి ఏందో చూడు, వీళ్ళ గల్లా పట్టి నడి రోడ్డు మీద నిలబెట్టు మల్లన్న అని చెప్పి మీరు ఆశీర్వదించాలన్నా. రేపు పొద్దుగాల మీరు మరి ఎవరికి వేస్తారు తల్లి? రేపు వచ్చి చెప్తారా రేవంత్ రెడ్డి వచ్చి చెప్తాడా మీ పైసలు తిన్నా అన్న సంగతి? కేసీఆర్ వచ్చి చెప్తాడా? 70 ఏళ్ల నుంచి ఈ దొంగలకే కదా ఓట్లేసింది మనము. అందుకోసమే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మన కోసం పార్టీ పుట్టింది. ఆ పార్టీ ఈ కత్తెర గుర్తు పార్టీ.
అమ్మా, నేను మొన్న అడిగిన రేవంత్ రెడ్డి గారిని, ఏమా ఇంటింటికి వచ్చి లెక్కలు రాసుకపోయారు కదా, లెక్కలు రాసుకపోయారా, లెక్కలలో ఏమేం తేలిందో చెప్పోయా? మా ముస్లింలు ఎంతమంది ఉన్నారు, మా యాదవులు ఎంతమంది ఉన్నారు, మా మున్నూరు కాపులు ఎంతమంది, మా గౌండ్లు ఎంతమంది ఉన్నారు, మా ముదిరాజులు ఎంతమంది ఉన్నారు, మా రజకులు ఎంతమంది ఉన్నారు, మా నాయ బ్రాహ్మణులు ఎంతమంది ఉన్నారు, ఆ లెక్క చెప్పవా అంటే ఆయన ఏం చెప్పింది ఎరికేనా? నేనేమో మన లెక్క అడిగితే రేవంత్ రెడ్డి ఏమంటుండంటే తెలంగాణ రాష్ట్రంలో 2000 గాడిదలు ఉన్నాయని చెప్తా ఉన్నాడు. 2000 గాడిదలకు లెక్క చెప్తున్నావు కానీ మా అమ్మ లెక్కల సంగతి నా ఎన్ని చుట్టూ లెక్క చెప్తా అంటే ఇప్పుడు నాకు లెక్క చెప్తుంది. ఎందుకు చెప్తానంటే మీ లెక్క చెప్తే మీ బాధ మీరు అడుగుతారు.